ఖమ్మం జిల్లా సత్తుపల్లి రాణి ఫంక్షన్ హాల్ నందు మునుపెన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారి భారీ జాబ్ మేళా సత్తుపల్లి సింగరేణి ఆధ్వర్యంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువత అధిక సంఖ్యలో పాల్గొని ఎంతో మంది విద్యార్థులు అప్లై చేసుకోవడం, ఇంటర్వ్యూలో ఉద్యోగాన్ని సంపాదించుకోవడం చాలా సంతోషంగా ఉందని వారి ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో Khammam MP Rama Sahayam Raghuram Reddy, Sathupalli MLA doctor Matta Ragamayi Dayanand, Singareni GM Salem Raju, Telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ విజయ్ కుమార్ దయానంద్, ప్రదీపు, సుధీరు, సృజలరాణి, నీరజ, అనేక మండల నిరుద్యోగ యువతులు పాల్గొన్నారు.
Welcome to star9 న్యూస్కి స్వాగతం. నేను సునీత. సత్తుపల్లిలో జాబ్ మేళా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వీరికి ఇక్కడ రాగానే జాబ్ మేళాలో లక్కీగా వాళ్ళకి ఉద్యోగ అవకాశం అనేది కల్పించబడింది.
ఏ
ఉద్యోగం దొరకడం పట్ల వాళ్ళు ఎలా ఆనందాన్ని వ్యక్తపరుస్తారో వారిని అడిగి తెలుసుకుందాం.
ఆగండి, నెంబర్ వైజ్ ఏంటండి?
నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
275, 275 లోపు ఏ నెంబర్ ఉన్నా, ఏ టోకెన్ నెంబర్ ఉన్నా రావచ్చు.
సార్ వచ్చేసి డాక్టర్ ఈ జాబ్ మేళా పెట్టడం చాలా ఆనందంగా ఉంది.
ABCDEలో 275 లోపు, 275 లోపు రావాలండి. 275 లోపు ఏ నెంబర్ ఉన్నా ABCDలో
ఎందుకంటే వచ్చి రాగానే తక్కువ ఏజ్లో చదువుకుంటూ ఇంటరే కానీ త్వరగానే జాబ్ ఇచ్చేశారు.
275,
మాకైతే చాలా ఆనందంగా ఉంది. నాతో పాటు ఉన్న ఆరుగురు మంది దగ్గర నలుగురు మంది దాకా మాకు జాబ్స్ వచ్చాయి.
275 లోపు నెంబర్ ఉంటే రావాలి. 275 లోపు,
త్వరగానే సార్ ఈజీగానే ఇంటర్వ్యూ చేసి మాకు ఇచ్చేసారు జాబ్స్.
275, 300 లోపు రావాలండి. 300 లోపు ఏ నెంబర్ ఉన్నా రావాలి.
సార్ ఇలా మట్ట దయానంద్ గారు ఇలా జాబ్ మేళా పెట్టడం చాలా హ్యాపీగా ఉంది.
300,
Thank you.
300 లోపు ఏ నెంబర్ ఉన్నా రావాలి.
స్కిల్స్ టాస్క్ ట్రైనర్స్, ఒక ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్డ్ ట్రైనర్స్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని పర్సనల్గా ట్రైన్ చేసి మిమ్మల్ని ఎంప్లాయబుల్ జాబ్కి రెడీగా తయారు చేస్తాము. అది మా ప్రామిస్ అండి టాస్క్ తరఫున. అండ్ ఖచ్చితంగా ఇటువంటి జాబ్ మేళాలు ఎవ్రీ 3 మంత్స్ క్వార్టర్కి చేయమని ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. డెఫినెట్గా మా దగ్గర నుంచి ఎన్ని కంపెనీస్ ఉన్నాయో అన్నీ తీసుకొని వస్తాము. ప్లాన్డ్గా ఒకటి ఇంకో ఫోకస్ జాబ్ మేళా చేయాలని కోరుకుంటాం madam. Thank you so much. ఎవరు కూడా మీరు నిరాశ పడకండి, నిరుత్సాహపడకండి. మీకోసము అన్ని అరేంజ్మెంట్స్ చేయబడ్డాయి. ఫుడ్, స్నాక్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఈవినింగ్ వరకు హెచ్ఆర్స్ అందరూ ఉంటారు. హైదరాబాద్ నుంచి వచ్చారు, అందరూ హైదరాబాద్కి వెళ్ళేంత వరకు ఇక్కడే ఉంటారు 5 o'clock వరకు. మీరందరూ కూడా ఓపిక్గా ఉండి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ప్రతి ఒక్కరూ end of the day offer letter తీసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను.
ఒక కుటుంబానికి వెలుగిచ్చినట్టు అవుతుంది. మనం చదివిన చదువు కూడా సార్థకత వస్తుంది. మనం కూడా ఇంకా మన ద్వారా ఇంకా కొంతమందిని మోటివేట్ చేయవచ్చు. కనుక మీరు ఎప్పుడూ కూడా వచ్చిన అవకాశాన్ని కాలదన్నుకోవద్దు. ఖచ్చితంగా అది కాస్త ఫస్ట్లో కష్టం అనిపించవచ్చు, కానీ చేసే కొద్దీ మనకు కూడా ఆ పనిలో ఇంట్రెస్ట్ పెరుగుతుంది, నైపుణ్యం పెరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జాబ్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా జాబ్స్ చేసుకొని ఆర్థికంగా బలపడాలని, ఫ్యూచర్లో మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే ఈ మంచి ఆపర్చునిటీ ఇచ్చిన మన సింగరేణి కాలరీస్ వాళ్ళకి చాలా thanks. అలాగే నేను మన గౌరవనీయులు ఎంపీ గారికి, సింగరేణి వారికి చెప్పేది ఒకటే, మాకు ఇక్కడ సింగరేణి తరపు నుంచి ఒక స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ కనుక ఏర్పాటు చేస్తే మన యువతకి ఎంతో దూరం వెళ్ళి ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ వెళ్ళి కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టుకొని అక్కడ బయట వసతి అవన్నీ కూడా చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనం స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ సత్తుపల్లిలో ఏర్పాటు చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక తప్పకుండా సహకరించాలి. త్వరలో మీరు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
సో వారి కృషి, వారు ఈ ప్రాంతానికి చేయాలా, ఏదో ఒకటి చేయాలి, నిరుద్యోగి అయితే ప్రత్యేకంగా ఏదో చేయాలన్న ఉద్దేశం ఒక తపనతోటి వారు సింగరేణి కాలరీస్ని అభ్యర్థించిన మేరకు సింగరేణి కాలరీస్ ఇది టేకప్ చేస్తుందండి. సో వారికి నిజంగా ఈ సభా పక్షంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. సో ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి ఆలోచన ఎవరు చేసి ఉండలేదు ఇదివరకు. సో ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం వల్ల మేము ఇది 6వ జాబ్ మేళ మేము కండక్ట్ చేస్తున్నాము సో తెలంగాణ కోల్ బెల్ట్లో. సో ఇది నిజంగా నాకైతే నాకు సంబంధించేది ఒక బృహత్తర కార్యక్రమం. ఎన్నో కార్యక్రమం చేసినా కానీ ఒక ఉద్యోగం ఇప్పించగలిగితే అది చాలా చాలా మేలు జరుగుతుంది. సో దీంట్లో ఇంకొక ముఖ్య ఇదేంటంటే, మనం ఏదైనా జాబ్కి వెళ్తే వాళ్ళు ఎక్స్పీరియన్స్ అడుగుతారు. వేరే ఇక్కడ జాబ్కి వస్తే మాత్రం ఎక్స్పీరియన్స్ అడగకుండా తీసుకుంటారు. అది ఇక్కడ ఈ జాబ్ మేళా గొప్పతనం. కాబట్టి దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇదేదో స్టెప్ ఇన్గా చూడండి, శాలరీ తక్కువ ఉందా దూరం ఉందా అన్నది మాత్రం చూడకండి. ఇది ఒక్కసారి మీకు ఫస్ట్ మొదటి అడుగుగా చూడండి. మీకు ఎవ్వరికి కూడా ఎక్స్పీరియన్స్ లేదు. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఇంత మంచి జాబ్ దొరకడం చాలా కష్టము. దీన్ని అందరు సద్వినియోగం చేసుకోండి. సో ఇది మీరు స్టెప్ ఇన్గా చూడండి, తర్వాత కెరీర్ మీరే డెవలప్ చేసుకుంటారు.